జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి. ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు సంవత్సరాల వారంటీతో ఏడు నుండి పది సంవత్సరాల ఇన్వర్టర్ వారంటీ మరియు ఐదు సంవత్సరాల సర్వీస్ వారంటీ కూడా కలదు. రూఫ్ టాప్ పైన లేదా రేకుల షెడ్ మీద రెండు వందల నుండి రెండు వందల యాభై స్క్వేర్ ఫీట్ వరకు ఇన్స్టలేషన్. అన్ని బ్యాంకుల అనుసంధానంతో ఈఎంఐ సౌకర్యం అందుబాటులో ఉంది. టాటా పవర్ సోలార్ రూఫ్, ఇది టాటా కంపెనీ ఉత్పాదన. మీ సోలార్ ఎంపిక కోసం ఇప్పుడే సంప్రదించండి. Karthikeya solar power, city cable line, Padmashali Bhavan ప్రక్కన, పాత grain market road, Jammikunta. Cell number nine eight four double nine nine six double zero seven. Bachu Tirupati. Cell number nine eight four nine six five eight six zero six. Kankanala Surender Reddy.
B C సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అఖిల భారత ఓబీసీ పదవ మహాసభ పోస్టర్ ఆవిష్కరణ. అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ. తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో అర్హులైన అందరికీ రేషన్ కార్డులు అందజేస్తాం. మంత్రి పొన్నం ప్రభాకర్. తెలంగాణకు సిఆర్ఐఎఫ్ నిధులను మంజూరు చేయాలని కేంద్ర మంత్రి గడ్కరీని కోరిన బండి సంజయ్. వీణవంక మండల కేంద్రంలో నూట ముప్పై ట్రిప్పులు ఇసుక డంపులు సీజు.